ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, అందులో భాగమే ఈ కడప స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం. రాష్ట్ర విభజన టైంలో కూడా కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా హామీ ఇచ్చారు. ప్రతిసారి ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా కడప ప్రజల ముందుకు కానీ రాష్ట్ర ప్రజల ముందుకు కానీ వచ్చి కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని చేపడతాము అని చెప్పి ఇప్పటికీ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఇదే మాట ఒకళ్ళ తర్వాత ఒకడు చెప్పినవే చెప్పి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తానే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది నేను ఒక ఎత్తు అయితే, ఇప్పుడే ఒక మన బిడ్డ కనిపించాడు. గ్రాడ్యుయేషన్ అయిపోయింది మేడం, మాకు ఉద్యోగాలు లేవు, వేసినటువంటి శిలాఫలకాలను కూడా పీక్కుపోతా ఉన్నారు, అసలు ఇటువంటి పరిస్థితుల్లో మా భవిష్యత్తు ఏంటి ప్రశ్నార్థకంగా ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఒక ఆడబిడ్డగా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఇప్పటి వరకు విజ్ఞప్తి చేశాం, ఇప్పుడు హెచ్చరిస్తా ఉన్నాం. amaravati రాజధాని అన్ని హంగులతో నిర్మాణం చేయటానికి ఏ విధంగా అయితే మేము ముందుకు కదిలామో అదే స్థాయిలో ఈ కడప ఉక్కు నిర్మాణం చేపట్టే వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఊరుకునేదే లేదు అని చెప్పి ప్రధాని మోడీకి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి హెచ్చరించతో పాటు స్థానిక మాజీ మంత్రి, ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకుడు, ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, కొంచెమన్నా ఆలోచన లేదా మీకు? ఏం చెప్పి మీరు ఇక్కడ ఓట్లు అడిగారు? ఏం ఏం మీరు హామీ ఇస్తే ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గెలిపించారు? సూపర్ సిక్స్ గురించి ఎట్లాగో మర్చిపోయారు జనం, మీరు ఇస్తారో లేదో అర్థం కావట్లా, వాళ్ళకి ఇస్తాను ఇస్తానంటున్నారు. ఏం జబ్బలు చరుచుకుంటా ఇక్కడ మహానాడు కార్యక్రమం పెట్టారుగా, ఏదో సాధించేశామని. అది మీ పార్టీ కార్యక్రమాలు మాకెందుకయ్యా? అధికారంలో ఉన్నారు కాబట్టి వెర్ర వీగుతా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని మీరు మహానాడులు కార్యక్రమాలు చేసుకుంటారా? విందు భోజనాలు చేస్తారా? ఇక్కడ ఉన్నటువంటి మన కడప బిడ్డలకి భోజనం లేదా ఆ మూడు పూట్ల? అది ఆలోచన చేయండి. కనీసం మహానాడు వేదికగా అయినా సరే కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ, ప్రత్యేక హోదా విభజన హామీల గురించి కానీ, ఇతర పోలవరం పూర్తి చేయటం కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని మెడల వంచైనా సాధించుకుని తీసుకొస్తానని కానీ ఆఖరి దశల్లో ఉన్నానన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు అని. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడైనా సరే మీరు కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసి వీటి నిర్మాణాలు చేపడితే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఎంతసేపు మేమందరం కూడా కాంక్షించే వాళ్ళమే, మేమందరం కూడా ఆరాటపడుతున్నాం amaravati రాజధాని నిర్మాణం జరగాలి, మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని. ఓ పక్కన మీరు అధికారంలో ఉన్నప్పుడు భూములు ఇచ్చినటువంటి రైతులు కానీ మహిళలు కానీ జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఇవాళ మళ్ళీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాల్సినటువంటి దుస్థితి ఎందుకు కల్పిస్తా ఉన్నారు మీరు రాష్ట్ర ప్రజలకి? కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు అనేక సందర్భాల్లో పార్లమెంటులో కూడా లేవనెత్తారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, అన్ని పరిశ్రమలు వస్తాయి, అన్ని పూర్తి స్థాయిలో కూడా మన రాష్ట్రం అంతా అభివృద్ధి జరుగుద్ది, వెనకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయించాలి, ప్రత్యేక హోదా వస్తేనే పోలవరం పూర్తవుతుంది, రాజధాని నిర్మాణానికి లక్షల కోట్ల రూపాయలు కావాలి, అది కూడా పూర్తి చేసుకోగలుగుతాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని అమ్మితే చాలా ప్రాముఖ్యత చెందినటువంటిది వైజాగ్ స్టీల్ ప్లాంట్, అమ్మితే ఊరు ఉపేక్షించము అని చెప్పి, మరి అట్లాగే రైల్వే జోన్ గురించి కానీ అన్ని విషయాల గురించి పోరాటం చేస్తుంది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో. రాహుల్ గాంధీ గారు ఒక యోధుడు చెప్తా ఉన్నాం, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి వెంట ఉండి ఆయనకు అండగా ఉండి సైనికుల్లాగా మేమందరం కూడా ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడి ఉన్నాం. ఇంతమంది కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా జిల్లాల నుంచి, పక్క జిల్లాల నుంచి, కడప జిల్లా నుంచి తరలి వచ్చారు. ఎందుకంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన బిడ్డలకు మంచి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కోసం. మీరు పోటీలు పడి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇక్కడ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు శంకుస్థాపనలు చేసుకుంటా పోతే మా పెద్దలు తులసిరెడ్డి గారు చెబుతూ ఉంటారు కదా, చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ. నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది, కానీ చాలా బాధతో చెప్తా ఉన్నాను. మీరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు శంకుస్థాపనలు చేసుకుని ఒకళ్ళు చేసిన శంకుస్థాపనలు ఒకళ్ళు పీకేసుకుంటా ధ్వంసం కాదు, మనకు కావాల్సింది విధ్వంసం కాదయ్యా, అర్థం చేసుకోండి. amaravati నిర్మాణం, కడప స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎంత త్వరగా పూర్తయితే అంత మన రాష్ట్రానికే మంచిది. మోడీ గారు వస్తాడు, కళ్ళబొల్లి మాటలు చెప్తాడు. బీజేపీ వాళ్ళు ఎప్పుడొచ్చినా అంతే కదా, అబద్ధాలు చెప్తారు. వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ఇచ్చినటువంటి హామీనే ఎంతవరకు దిక్కులేదు మనకి. ఇవన్నీ ఎలా చేస్తారనుకుంటున్నారు? సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల్లో దిగి వచ్చి కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. కడప ప్రజల పక్షాన నిలబడతాం. నిజంగా వైఎస్ఆర్ గారి దుర్మరణం అందరికీ బాధిస్తా ఉంది. ఆయనే ఉండుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కడప జిల్లాకి. ఆయన బిడ్డలని చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి ఒక దిక్కు, షర్మిలారెడ్డి ఒక దిక్కు, వాళ్ళిద్దరూ కుటుంబ తగాదాలతో సతమతమైపోతా ఉన్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నాం, సైనికుల్లాగా పోరాటం చేస్తాం, సాధించి తీరుతామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, కడప ప్రజలకి, కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. మేము రాహుల్ గాంధీ గారితో మేము సైనికులం. రాహుల్ గాంధీ గారితో భారతదేశం అంతా కూడా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా దేశాన్ని ఐక్యంగా ఉంచటం కోసం కాంగ్రెస్ కార్యకర్తలకే కాదు అందరికీ అండగా ఉండటం కోసం పాదయాత్ర చేసిన వాళ్ళం. మాకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్యం. వలస వచ్చిన వాళ్ళని మేము పట్టించుకోము, చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
షర్మిలా గారు చెవిటాకి చేస్తున్నారంటారా?
మాకు మాకు అవసరం లేదండి, మేము భయపడమండి, మేము భయపడం సార్.
క్లియర్ అయిపోయింది. అధ్యక్షురాలు ఆదేశాల మేరకు లేదా మీరు సొంతం వచ్చారు మేడం?
ఆడ తెప్పిలేమి
మేం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం.
అది.
ఇప్పటికీ ఎన్ని పదవులు చేసినా, రాహుల్ గాంధీ గారు మమ్మల్ని పేరు పెట్టి పిలిచినా సరే మేం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. ప్రాణాలు అర్పిస్తాం కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటాం. రాష్ట్ర అభివృద్ధి కోసం మేము కృషి చేస్తాం.
మండలం ఉన్నారు మేడం. ఇరవై వేల మందికి జాబ్ వస్తానే కదా, నాకు కూడా ఆలోచన ఉంటుంది కదా. ఒకసారి ఓపెన్ చేస్తే దాన్ని శంకుస్థాపన చేసిన తర్వాత దాన్ని కూల్చకూడదు మేడం. ఏ ప్రభుత్వం ఉంటే కూడా అది చాలా తప్పు అవుతుంది, కేసు అవుతుంది మేడం. తెలుసా మేడం? అది వీళ్ళు ఎటు పడితే అటు చేసుకుంటూ వెళ్తున్నారు.
మనకి దాని గురించి కాకపోయినా మీ భవిష్యత్తు కోసం ఈ నిర్మాణం జరగాలి.
ఎస్ మేడం, ఖచ్చితంగా కావాలి మేడం.
ఎవరు అధికారంలో ఉన్నా మనకు అనవసరం. ఇది హామీ ఇచ్చారు కాబట్టి, విభజన హామీల్లో ఉంది కాబట్టి ఇది పూర్తి కావాలి.
ఎస్,
ఎవ్వరికి భయపడకుండా ధైర్యంగా బయటకు వచ్చి క్వశ్చన్ చేస్తున్నందుకు అవసరం లేదు, జెండా అవసరం లేదు.
నేను ఇప్పటి వరకు నేను జెండా అయితే మోయలే మేడం, ఏ జెండా మోయలే మేడం అప్పటికి. కానీ నేను ఏంటంటే ఒక స్టూడెంట్ తరఫున నేను నిలబడతాను మేడం, హండ్రెడ్ పర్సెంట్ నేను నిలబడతాను మేడం.
మీ యువత కోసం నువ్వు బయటకు వచ్చావు కాబట్టి all the best brother.
Yes madam.